బన్నీగడి ఇంటి దగ్గర అబ్బులు సోడా బండి ఉంది. ధరలు పెరగడం వల్ల సోడా ధర 10 రూపాయల నుండి 12 రూపాయలు అయింది. కానీ పక్కనే సుబ్బులు సోడా బండి దగ్గర 10 రూపాయలు మాత్రమే. అందుకే అందరూ సుబ్బులు దగ్గరికే వెళ్తున్నారు. బన్నీగాడు కూడా వెళ్ళాడు. అప్పుడే వాడి కన్ను గ్లాస్ మీద పడింది. ఈ గ్లాస్ అబ్బులు గ్లాస్ లాగే ఉంది. కానీ ఇదేంటి గ్లాస్ కి hempisphere లాంటి డెంట్ ఉంది? దీనివల్ల గ్లాస్ volume తగ్గిపోయింది. అందుకే సోడా తక్కువ ధరకే దొరుకుతుంది. కానీ అబ్బులు మరియు సుబ్బులలో ఎవరిది సరైన ధర? బన్నీగాడు సిలిండ్రికల్ షేప్ లో ఉన్న గ్లాస్ కొలుస్తాడు. హైట్ 8 సెంటీమీటర్లు, రేడియస్ 2 సెంటీమీటర్లు. సిలిండర్ volume ఫార్ములా ప్రకారం గ్లాస్ volume 32 పై క్యూబిక్ సెంటీమీటర్స్. దీంట్లో నుండి hempisphere volume తీసేస్తే గ్లాస్ volume వస్తుంది. 32 pi cubic centimetres minus 16 pi divided by 3 cubic centimetres అంటే 26.67 పై క్యూబిక్ సెంటీమీటర్స్. అబ్బులు దగ్గర 12 రూపాయలకి 32 పై క్యూబిక్ సెంటీమీటర్ సోడా వస్తుంది. సుబ్బులు దగ్గర 10 రూపాయలకి 26.67 పై క్యూబిక్ సెంటీమీటర్ సోడా వస్తుంది. అప్పుడు అబ్బులు రూపాయికి 32 బై 12 అంటే 26.667 పై క్యూబిక్ సెంటీమీటర్ సోడా ఇస్తున్నాడు. మరియు సుబ్బులు 26.67 బై 10 అంటే 2.667 పై క్యూబిక్ సెంటీమీటర్ సోడా ఇస్తున్నాడు. అరే ఇద్దరిది సమానమే, కానీ సుబ్బులు మార్కెటింగ్ లో స్మార్ట్ అంతే.